Hello friends, welcome back to our channel. Birth certificate అనేది చాలా ముఖ్యమైనది. జనన ధృవీకరణం చాలా రకాల సందర్భాల్లో తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో జనన ధృవీకరణ పత్రం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్లు అవసరమవుతాయనే విషయాలు ఇప్పుడు చూద్దాం. జనన ధృవీకరణ పత్రం లేదా పుట్టిన తేదీ సర్టిఫికేట్ కోసం స్థానిక మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసే సమయంలో సంబంధిత ధృవీకరణ పత్రాలు అందించాల్సి ఉంటుంది. బిడ్డ పుట్టినప్పుడు ఆసుపత్రిలో వైద్యులు ఇచ్చినటువంటి గుర్తింపు పత్రాన్ని బర్త్ సర్టిఫికేట్ కోసం రుజువుగా పెట్టాలి. పాప, బాబు యొక్క తల్లిదండ్రుల గుర్తింపు కార్డులను దరఖాస్తు ఫారంకు జత చేయాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల జనన ధృవీకరణ పత్రం లేదా 10వ తరగతి మార్కుల మెమో. తెలంగాణలో జనన ధృవీకరణ పత్రం లేదా బర్త్ సర్టిఫికేట్ పొందాలనుకునే వ్యక్తులు స్థానిక మీ సేవలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధిత ధృవీకరణ పత్రాలు సమర్పించి అప్లై చేసుకోవాలి. అయితే జనన నమోదు రికార్డుల్లో వివరాలు అందుబాటులో ఉంటేనే దరఖాస్తుదారుడు బర్త్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి అర్హులవుతారు. జనన నమోదు వివరాలను తెలుసుకునేందుకు Unified Birth and Death Registration Management Information System UBDMIS అధికారిక సైట్ను సందర్శించాలి. ఈ వెబ్సైట్లో నమోదు చేయబడినటువంటి జననాల వివరాలు తెలుసుకోవచ్చు. Unified Birth and Death Registration Management Information System అధికారిక వెబ్సైట్ ద్వారా జనన నమోదు వివరాలు తెలుసుకోవచ్చు. అక్కడ సిటిజన్ సెక్షన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. బర్త్ డీటెయిల్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు మరో పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ జనన సంబంధిత వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. సంబంధిత వివరాలు సమర్పించిన తర్వాత సబ్మిట్ చేయాలి. జనన నమోదు కోసం తెలంగాణలో ఏడాదిలోపు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పొందాలంటే రెవెన్యూ డివిజనల్ అధికారి ద్వారా బర్త్ సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. ఇందుకోసం దరఖాస్తుదారుల యొక్క తల్లిదండ్రుల ఆధార్ కార్డులు మరియు నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్తో పాటు దరఖాస్తు ఫామ్ ద్వారా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే పాస్పోర్ట్ పొందేందుకు ప్రభుత్వం కొత్త నిబంధనలు రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. 1980ల నాటి పాస్పోర్ట్ రూల్స్లో సవరణ చేసింది. పాస్పోర్ట్ దరఖాస్తు చేసుకున్న సమయంలో జనన ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని కొత్త రూల్స్లో పేర్కొన్నారు. సవరించిన నిబంధనల ప్రకారం రెండేళ్ల క్రితం 2023 అక్టోబర్ కన్నా ముందు జన్మించిన వాళ్ళు బర్త్ సర్టిఫికెట్ను ప్రూఫ్గా ఇవ్వాలని పేర్కొన్నారు. మున్సిపాలిటీలో ఇచ్చే బర్త్ సర్టిఫికెట్లు లేదా మెట్రికులేషన్ స్కూల్ సర్టిఫికెట్లు లేదా పాన్ కార్డ్, పీపీఓ, ఎల్ఐసి బీమా పాలసీ పత్రాల్లో ఏదో ఒకటి సమర్పించాల్సి ఉంటుందని కేంద్రం తెలిపింది. ఇక 2023 అక్టోబర్ 1వ తేదీ తర్వాత జన్మించిన వారు మాత్రం Register of Births and Deaths లేదా మున్సిపల్ కార్పొరేషన్ లేదా ఇతర అధికారులు ఇచ్చే జనన ధృవీకరణ పత్రాలు సరిపోతాయని ఆ నోటిఫికేషన్లో తెలిపారు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.